ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు అప్పుడప్పుడు చాలా సీరియస్గా స్టేట్మెంట్ ఇస్తూ ఉంటారు, చాలా సీరియస్గా హంగామా చేస్తూ ఉంటారు. మళ్ళీ కొన్ని రోజుల పాటు ఎక్కడున్నారో ఉలుకు ఉండదు, పలుకు ఉండదు. పోనీ ఆయన అప్పుడప్పుడు సీరియస్గా మాట్లాడిన మాటలు చేతల్లో ఏమైనా చూపెడతారంటే అబ్బే జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా చేతల్లో చూపించేది ఉండదు. మరి ఎందుకంటే ఏదో ఒక హంగామా ఉండాలి కదా. అయితే తాజాగా నిన్న ఒక సమీక్ష చేశారట, త్వరలో జిల్లాల పర్యటనకు వస్తారట ఈ ఉప ముఖ్యమంత్రి సారు. భూముల కబ్జాలకు గురవుతున్నాయి అనే సమాచారం వస్తూ ఉందట. ఈయన కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లతో కలిపి ప్రజల నుంచి అర్జీలు తీసుకుంటారట. ఈ భూ కబ్జాలలో కూటమి పార్టీల వాళ్ళు ఉన్నా కూడా సహించరట. కామెడీ, కూటమి పార్టీల వాళ్ళు కాక వేరే వాళ్ళు కబ్జాలు చేస్తారా? కూటమి పార్టీల వాళ్ళు ఉన్నా కూడా సహించరట. ఇది ఆయన సీరియస్గా ఇచ్చిన స్టేట్మెంట్. చాలా వెరీ క్లియర్. ఛాలెంజ్ అని అనను కానీ, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఛాలెంజ్ అని అనను కానీ, ఒక్కరోజు ఒక్కరోజు అధికార పార్టీ వాళ్ళు చేసే భూదందాలు, భూ కబ్జాలు, ప్రభుత్వ భూమి ఆక్యుపై చేసేయడం రకరకాలు ఉంది కదా, ఒక్కరోజు ఆపి చూడండి. ఒక్కరు చేసే కబ్జా ఆపి చూడండి, మీకు అసలైన రాజకీయం ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు ఈయన మాటలు మాట్లాడారు కదా, చేతల్లో ఒక్క పర్సెంట్ చూపెట్టమనండి, మనం చూద్దాం. వీళ్ళ ఎమ్మెల్యేగా ఉన్న కాకినాడ రూరల్ పంతం నానాజీ గారి మీద కనుక ఇటువంటి ఆరోపణలు ఫుల్ ఉన్నాయి కదా, ఫస్ట్ వేరే వాళ్ళు ఎందుకు వీళ్ళ ఎమ్మెల్యే చేసేది ఆపమనండి. వీళ్ళ కూడా పాపం ఆయన అమెరికా అన్నారట టీడీపీ కోసం పనిచేస్తున్నారు. ఎవరెవరి కోసమో పనిచేస్తారు, అది వాళ్ళ ఇష్టం. ఒకరికొకరంటే ఇష్టం ఉంటుంది, పనిచేయడంలో తప్పు లేదు. ఆయన పనిచేశారట. మురళీమోహన్ చౌదరినా ఆయన పేరు, ఎస్. చిలకలూరుపేటలో ఆయన కష్టపడి సంపాదించుకున్నా కదా కాంప్లెక్స్ కట్టుకుంటే దాన్ని కబ్జా చేసేస్తున్నారట, దాన్ని ఆపండి, ఆయనకు న్యాయం చేయండి పాపం. తిరుపతిలో మీ పార్టీ కోసం పనిచేసిన ఆయన ఎవరు ఆస్ట్రేలియా అన్నారట, మేమైతే ఇంకా ఏవో ఆశలు పెట్టుకున్నట్టున్నారు. ఆయన భూమిని కాపాడండి, ఆయన భూమిని కాపాడండి. ఒక్కరోజు జమ్మలమడుగులోకో తాడిపత్రిలోకో లేకుంటే ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఇటువంటి ఏరియాలోకి వెళ్ళి అదిగో వీళ్ళు చేసే భూ కబ్జాను నేను అడ్డుకున్నా, లేకుంటే ఈ భూ అక్రమాలు నేను అడ్డుకున్నా, లేకుంటే ఈ దౌర్జన్యాలు అడ్డుకున్నా, నేను రెండు ప్లేసులు చెప్పినా ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్నాను కదా. అటువంటి బలమైన నాయకులు ఉన్న చోటుకి వెళ్ళి ఏది ఒకటి ఏదన్నా కనుక ఇటువంటి స్టేట్మెంట్లు ఇచ్చి చేతల్లో చూపించమనండి, చూపించమనండి, అసలైన రాజకీయం ఏంటో కనిపిస్తుంది. సీరియస్గా మాట్లాడతారు కానీ చేతల్లో ఎక్కడ? ఆశ్చర్యం. కూటమి నాయకులు ఉన్నా సహించం, కూటమి నాయకులు కాకుండా వేరే వాళ్ళు కబ్జాలు చేస్తారా ఇప్పుడు? కూటమి నాయకులు కాకుండా వేరే వాళ్ళు భూదోపిడీ చేస్తూ ఉన్నారా?
కూటమి నాయకులు కాకుండా రెవెన్యూ రికార్డులు వేరే వాళ్ళు మారిస్తే అధికారులు మార్చనిస్తారా? ఏడ చూసినా అవే జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ బాధితులుగానే మారుతూ ఉన్నారు. మరి ఇంకెక్కడ ఈసారి చేతల్లో చూపించేది? చూపించండి సార్. నిజంగానే ప్రజలు మిమ్మల్ని నెత్తికెత్తి ఎత్తుకొని ఊరేగుతారు. భూ కబ్జాలు, భూ ఆక్రమణలను కాపాడండి చూద్దాం. చేతల్లో చూపించండి సార్, ఒక్క ఒక్క రోజు చూపించండి, చూడాలని ఉంది మాకు కూడా.